ఒక విలేజ్‌లో హౌస్ వైఫ్ ఎలా ఉంటుంది? తన ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటుంది? అనేది మన కాన్సెప్ట్ మన ఛానల్‌ది. అయితే నేను మా ఇంట్లో ప్రతిరోజు ఏమేం పనులు చేసుకుంటాననేది షార్ట్ వీడియోలో అయితే అప్‌లోడ్ చేస్తున్నాను కదా! ఇక నుంచి లాంగ్ వీడియోలో కూడా చెప్తానండి. పొద్దున్న నుంచి ఏమేం పనులు చేసుకున్నానో మీకైతే షార్ట్ వీడియోలో చెప్పేశాను కదా! ఇంకా నైట్ ఇప్పుడు డిన్నర్ చేశాక ఇంకా నా పనులు ఏంటి చేసుకుంటున్నాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే లాంగ్ వీడియో అయితే తీశాను. ఇంకా ఈవినింగ్ ఇంట్లో పనులన్నీ ఇల్లు వాకిళ్ళు అయితే ఊడ్చేసుకొని, ఇంకా ఈరోజు మూడు బ్లౌజులు అయితే కుట్టేశాను. ఇంకొకటి కూడా కట్ చేసిన బ్లౌజ్ అయితే ఉంటే అదైతే ఒక సగం వరకు అయితే కుట్టేశానండి. అది సగం వరకు కుట్టేసినాక ఇంకా సిక్స్ థర్టీ అవుతుంది. అయితే మా పాప స్కూల్కి పోయేస్తుంది కాబట్టి ఇంకా చపాతీ చేద్దామని చపాతీ చేసేసి ఇంకా తినేసినాం అందరం. టీ పెట్టుకొని టీ కూడా తాగేసినాం సాయంత్రము. చపాతీ అయితే నేను టీలో పెట్టుకొని తాగేసాను. తర్వాత బోళ్ళు ఉన్నాయి లేని అన్నీ బయట వేసి ఇంకా బోళ్ళు అయితే తోమేశాను. తోమేసిన తర్వాత వచ్చి స్టవ్ అయితే నీట్‌గా కడుక్కొని పెట్టుకున్నాను. తర్వాత బోళ్ళు తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టేశాను. ఈరోజు మాకు గురువారం అంగడి అయితే ఉంటుంది. మా ఆయనైతే కూరగాయలు అయితే తీసుకొచ్చిండు. ప్రతిరో ప్రతిసారి ఆయన తీసుకొస్తాడు. నేనైతే వెళ్ళను. ప్రతిదీ ఆయననే తీసుకొస్తాడు. ఆ కూరగాయలన్నీ కవర్లలో పెట్టుకొని మొత్తం ఫ్రిడ్జ్‌లో అయితే సర్దేశాను. ఇంకా కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయి. అందుకనే కొన్ని తీసుకొచ్చిండు కాబట్టి కొన్ని తొందరగా ఈజీగా అయిపోయాయి. ఇంకా వర్షం అయితే పడ్డది కదా ఒక టూ డేస్ నుంచి వెళ్ళి ఇంకా బట్టలు అయితే పిండలేదండి. ఒక మూడు రోజుల బట్టలు పిండేసాను ఈరోజు. అవన్నీ మడత పెడదామని ఇక కంపల్సరీ మడత పెట్టాలి. ఎందుకనంటే మనం చేసేది టైము ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది. నేను ఈ బట్టలు మడత పెట్టేటప్పుడు ఎనిమిదిన్నర అయిపోయింది. నేను బట్టలు మడత పెట్టి కంప్లీట్ అయిపోయే వరకు పావుతక్కువ తొమ్మిది, పది నిమిషాల తక్కువ తొమ్మిది ఏమో అయిందండి. చూసారా, మనం చేసే పని ఏంటనంటే చేస్తే అది ఒక ఫిఫ్టీన్ మినిట్స్, టెన్ మినిట్స్. చేయకుండా అది చైర్‌లోనే అలానే చూసుకుంటూ ఉంటే అబ్బో! బట్టలు, అబ్బో! బట్టలని ఇదొకటి <laughs> ఉంటుంది. థింకింగ్ ఆలోచన అనేది ఉంటుంది. అందుకనే ఏం పనులున్నా పక్కకు పెట్టి మూడు రోజుల బట్టలైతే సాపలో వేసుకొని మడత పెట్టి ఎవల బట్టలు ఎవల సెల్ఫ్‌లో వాళ్ళకైతే పెట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. ఇంకా బ్లౌజ్ అయితే సగం వరకు అయితే కుట్టేశానని చెప్పాను కదా! ఆ సగం బ్లౌజ్ మొత్తం కూడా కంప్లీట్ చేసేసానండి. ఇంకా నెక్ ఇట్లా అన్నీ అప్పు అప్పుడే వేసేసాను. ఇంకా హ్యాండ్స్ స్టి అతికిచ్చి స్టిక్ అదే హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసి ఇంకా సైడ్‌లకైతే స్టిచ్చింగ్ చేయడమే బాకీ ఉంది. అదైతే హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇంకా సైడ్‌లకు కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ బ్లౌజ్ తోటి ఈరోజు అయితే నాలుగు బ్లౌజులు కుట్టినట్టు. ఈ నాలుగు బ్లౌజులు కూడా అంటే నిన్న కట్ చేసుకున్నవే. ఈరోజు మొత్తము కటింగ్ అనేది లేదు. ఓన్లీ స్టిచ్చింగ్ చేసి ఇంట్లో పనులు, పొద్దుటి నుంచెల్లి వంట, పూజ, ఇంకా హ్మ్, బట్టలు పిండడం, ఒక రెండు సార్లు వర్షం వస్తే ఆ బట్టలు తీసి రేకుల కిందేసి, మళ్ళీ వాటిని తీసి మళ్ళీ వర్షం ఎలిసినాక ఎండగొడితే మళ్ళీ ఆ బట్టలు తీసి బయట ఆరేసి, ఒక రెండు, మూడు టైమ్స్ బట్టలను తీసి ఎండేసి, మళ్ళీ ఇంట్లో వేసి, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని, ఈరోజు పప్పు టమాటా వేసి, కాకరకాయ ఫ్రై చేసి, ఇంకా చిక్కెడు బోళ్ళు తోమి, ఇంకా ఇన్ని పనులు చేసుకుంటూ ఒక నాలుగు బ్లౌజులైతే కుట్టేసి, ఇంకా షార్ట్ వీడియోస్ అయితే ఇంకా రెండు, మూడు అప్‌లోడ్ చేసి, ఇంకా శారీస్ అమ్ముతాను కాబట్టి శారీ కస్టమర్స్ అయితే వచ్చేసి వాళ్ళు వచ్చేస్తే వాళ్ళకు కూడా శారీస్ అయితే చూపించాను. ఇయాల ఒక ఆరు శారీస్ అయితే పోయినాయండి. ఇంకా శారీస్ అన్నీ సర్దుకొని, ఇంకా వచ్చినోళ్ళకు, పోయినోళ్ళకు సమాధానాలు చెప్పుకుంటూ, ఇక ఫోన్ మాట్లాడుకుంటూ, ఇక ఫోన్లలో కూడా శారీస్ అమ్ముకుంటూ, ఇన్ని పనులు చేసుకుంటూ ఇప్పటి వరకైతే వచ్చేసాను. ఇంకా బ్లౌజ్ కంప్లీట్ అయిపోయాక ఇప్పుడైతే ఒక ఆరు బ్లౌజులు ఒక్క కస్టమర్ ఏ పాపం చాలా మంచి వాళ్ళు. ఎందుకనంటే ఎప్పుడో ఇచ్చేసారు. ఇప్పుడు ఇవి ఇచ్చేసైతే ఒక పదిహేను, ఇరవై డేస్ అవుతుంది. పాపం ఓపిక కొద్దీ అయితే ఉన్నారు కాబట్టి, ఇంకా వాళ్ళ ఓపికనైతే నేను <laughs> పరీక్షించలేను. నాకు ఇగ వాళ్ళ కోపం వచ్చేటట్టు చేయొద్దని నేనైతే అర్జెంట్ ఉన్నాయి, అర్జెంట్ ఉన్నాయి తొందర తొందర అయితే కుట్టేస్తున్నాను. ఇంకా ఇవైతే కుట్టేసినాక ఇంకా వేరే వాళ్ళవి కుడదాం అన్నట్టుగా ఆరు బ్లౌజులు ఒకసారి మూడు, ఒకసారి మూడు అయితే వేసి కట్ చేస్తాను. ఆరు ఒకటేసారి వేసి కూడా కట్ చేయొచ్చు. కానీ ఎందుకు అని నేనైతే ఒకటి సా ఫస్ట్ ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా మూడు, మూడు అయితే తొందరగా ఈజీగా అవుతుంది. రిస్క్ లేకుండా అని మూడు, మూడు వేసి అయితే కట్ చేశానండి. ఆరు బ్లౌజులైతే కట్ చేసుకున్నాను. రేపటికి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పడుకోవడమే. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. రేపు మళ్ళీ పొద్దున లేసి యథావిధిగా రొటీన్ పూజ, ఇంట్లో పనులు, వంట పనులు అన్నీ కంప్లీట్ చేసుకొని, ఇంకా రేపు ఎన్ని బ్లౌజులు అయితాయో రేపు ఒక మూడు, ఎల్లుండి ఒక మూడు ఆహ్, కుట్టుకుందాము. హడావిడిగా ఏం లేకుండా, టెన్షన్ ఏం లేకుండా కుట్టుకుందాము. ఇంకా వేరే బ్లౌజులు కూడా ఉన్నాయండి కుట్టేటి. ఇంకొక ఐదు బ్లౌజులైతే ఉన్నాయి. ఆహ్, ఒక ఇద్దరు కస్టమర్‌యి అయితే ఐదు బ్లౌజులున్నాయి. ఆ ఐదు కూడా మళ్ళా నెక్స్ట్ అయితే కంప్లీట్ చేద్దామని అన్నట్టుగా ఇప్పుడు ఈ ఆరు బ్లౌజులు కట్ చేసి ఒక రెండు డేస్ అని అనుకుంటున్నాను నేను. ఒక రోజులో అయితే ఎట్లైనా కుట్టలేను. ఒక రెండు రోజులైతే కుట్టాలని అనుకుంటున్నాను. ఇంకా శారీస్ చూపించడం, ఇంకా వ యూట్యూబ్‌లో వీడియోలు చేయడం, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేయడము ఇవన్నీ ఉంటాయి కదా! ఆహ్, ఇంకా ఈ బ్లౌజులైతే ఆరు బ్లౌజులైతే లైనింగ్ బ్లౌజులును మెయిన్ హ్మ్. శారీలో వచ్చిన బ్లౌజులైతే కట్ చేసి అయితే పక్కకు పెట్టుకుంటాను. ఇలా ఉంటాయండి నా పనులు. ప్రతిరోజు ఒకే రకంగా రొటీన్‌గా అయితే ఉండే నా పనులు. మీకు వీడియోస్ చెయ్యాలని అనుకుంటున్నాను. కానీ ఈ పనులు చేయబట్టి నాకు వీడియో తీయడం, వాయిస్ ఓవర్ ఇ ఇయ్యడం, ఎడిటింగ్ చేయడం అయితే ఆహ్, లేట్ అవుతుంది. కాబట్టి నేను అందుకనే హ్మ్, వీడియోస్ అయితే ఎక్కువ లాంగ్ వీడియోస్ అయితే చేయట్లేదు. అసలు లైవ్ కూడా పెట్టట్లేదు. లైవ్ పెడితే ఒక గంట సేపు కంపల్సరీ ఫోను ముందే ఉండాలి. అట్లా ఒక టైం అంతా ఒక గంట సేపు అయితే టైం వేస్ట్ అవుతుంది. ఒక గంట సేపు మనం లైవ్ చేస్తే ఒక బ్లౌజ్ అయినా కుట్టుకోవచ్చు. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా అదొకటి అవుతుంది. ఈ అందుకే లాంగ్ వీడియోస్ లైవ్‌కి అయితే చాలా దూరంగా ఉంటున్నాను. షార్ట్ వీడియోస్ కూడా ఒక నిన్న మొన్న అయితే షార్ట్ వీడియోస్ కూడా తీయలే. ఫోను ముట్టకుండా మనముంటే, నేను పొద్దునైతే ఫోను ఒక we video upload చేసేసి ఇంకా పక్కకేసేసి మూడు బ్లౌజులు కుట్టేదాకా కూడా నేను ఫోను ముట్టలేదండి. ఇంకా ఫోన్‌లో ఛార్జింగ్ కూడా సగం, అంటే ఒక ట్వంటీయో థర్టీ పర్సెంటో.